Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. అనన్యని తన ఫ్లాట్కి తీసుకువెళ్ళిన నిఖిల్, ముందు ఫ్రెష్ అవ్వురా, నువ్వు పాపకి స్నానం చేయించు, తర్వాత టిఫిన్ తిని రెస్ట్ తీసుకో అని అంటాడు నిఖిల్. కానీ అన్నయ్య నువ్వు నా కోసం జాబ్ చూస్తావా అని అడుగుతుంది. చూస్తాలే కానీ పాప చిన్నది కదా, ఎలా కుదురుతుంది అని అడుగుతాడు. అందుకే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చూడు, ఇంటి నుండి చేస్తాను అని చెబుతుంది. అలాగే మీరు ఏమీ అనుకోనంటే నాకు ఉండడానికి వేరే చోటు చిన్న గది చూడరా అని అడుగుతుంది. అదేంటి అనన్య, నేను నీకు ఏమీ కానా? ఈ పరిస్థితుల్లో జాబ్ చేయడం ఏంటి? పైగా విడిగా ఉంటాను అంటున్నావు, నాతో ఉండొచ్చు కదా, నాకు మాత్రం ఎవరు ఉన్నారు అని అడుగుతాడు. అది కాదన్నయ్య, నాకు చిన్నప్పటి నుండి నా ఖర్చులకు నేను చూసుకున్నా, ఎవరి మీద ఆధారపడడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ కాదు అని అనకు. నేను మిమ్మల్ని సొంత అన్న అనుకున్నా కాబట్టే ఇక్కడి వరకు వచ్చాను, నువ్వు నన్ను తప్పుగా అనుకోకు అన్నయ్య అని అంటుంది. తను మరీ మరీ చెప్తుండేసరికి నిఖిల్ తనని ఆపి, సరే అలాగే చూస్తాను, ఈలోపు నువ్వు రెస్ట్ తీసుకోరా అని అంటాడు. సరే thanks అన్నయ్య అని పాపను తన బ్యాగ్ని తీసుకొని తనకి చూపించిన రూమ్లోకి వెళ్ళింది. తను వెళ్ళిన వైపే చూస్తూ, నీకు ఇంత ఆత్మాభిమానం ఏంటిరా, నీ కష్టంతో నువ్వు బతకాలి అనుకుంటున్నావు, ఇంత మంచి మనసున్న నిన్ను ఎవరు మోసం చేశారు అని మనసులో అనుకుంటాడు. అనన్య రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నిఖిల్ టిఫిన్ రెడీ చేస్తాడు. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన అనన్య, నీకెందుకు అన్నయ్య, నేను చేసేదాన్ని కదా అని అంటుంది. పర్లేదు అనన్య, జర్నీ చేసి వచ్చావు కదా, నీకెందుకు శ్రమ అని అంటాడు. నిఖిల్ పాపని ఆడిస్తూ కొసరి కొసరి తినిపిస్తుంటే అనన్య వాళ్ళ వైపే అలానే చూస్తూ ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి లేచేసరికి టైం తొమ్మిది అవుతుంది. మహాలక్ష్మి లేచి టైం చూసి, అదేంటి నేను ఇంతవరకు నిద్రపోతే లేపకుండా ఇదేం చేస్తుంది, గుడికి వెళ్ళాలని రాత్రి చెప్పాను అనుకొని ఒసేయ్ అనన్య అని పిలుస్తుంది. కానీ అనన్య రాదు. ఎక్కడ చచ్చింది ఇది, మళ్ళీ పిలుస్తూ వంటగదిలోకి వస్తుంది. అక్కడ ఉండదు. ఇంకా ఇది లేవలేదు అని కోపంగా అనన్య రూమ్కి వచ్చి చూస్తే ఉండదు. మంచంపై రాత్రి ఇచ్చిన చీర ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినా నాకు చెప్పే వెళ్తుంది అనుకొని ఫేన్ ఫోన్ చేద్దామని రూమ్లోకి వచ్చి చూస్తుంది. టేబుల్పై లెటర్ కనిపిస్తుంది. తీసి లెటర్ చదివి మహాలక్ష్మి కళ్ళు ఎర్రబడ్డాయి. ఒక్కసారిగా అనన్య అని ఇల్లు దద్దరిల్లిపోయేలా అరుస్తుంది. మత్తుగా పడుకున్న జాహ్నవి ఉలిక్కిపడి లేచి మహాలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అరిచావు, నా నిద్ర చెడిపోయింది అని విసుగ్గా అడుగుతుంది. మన జీవితం పోయేలా ఉంది, నీకు నిద్ర కావాలా? అనన్య ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, అని చెప్పింది. వినగానే జాహ్నవి ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే తేరుకొని, ఏం మాట్లాడుతున్నావు అమ్మా, అది వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతుంది. దానికి మీ అన్నయ్యనిచ్చి పెళ్లి చేస్తున్నానని తెలిసిపోయింది, అందుకే అది వెళ్ళిపోయింది. ఈ విషయం ముందు వాడికి చెప్పాలి అని రాహుల్కి ఫోన్ చేస్తుంది. రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేసి, పిన్ని ఇంకా రాలేదే, నేను నీకు చేద్దామనుకున్నా, ఈలోగా నువ్వే చేశావు, ఏమైంది ఇంకా రాలేదు అని అడుగుతాడు. రేయ్ అనన్య లేదు, మనం వేసిన ప్లాన్ దానికి తెలిసిపోయింది, రాత్రికి రాత్రే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పింది మహాలక్ష్మి. ఏంటి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా? మరి నువ్వేం చేస్తున్నావు? పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను, నువ్వేమో అది నా నుండి తప్పించుకోలేదు అని చెప్పావు. ఇప్పుడు అది నీకే తెలియకుండా వెళ్ళిపోయింది. అది ఎక్కడున్నా దాన్ని వదిలిపెట్టను, దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకొని తీరుతాను అని ఆవేశంగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. రాహుల్ తన మనుషులకు అనన్య ఫోటో ఇచ్చి వెతకమని చెప్తాడు. అనన్య వెళ్ళిపోయిందని రగిలిపోతూ ఉంటుంది మహాలక్ష్మి. నువ్వు నాకు కనిపించు, నీకు నరకం అంటే చూపిస్తా అని స్రవంతి ఇంటికి వెళుతుంది, అక్కడ ఉందేమోనని. నిఖిల్ పాపని ఆడిస్తూ ఉంటాడు. నిఖిల్ అనన్యతో మాట్లాడుతూ, నేను రేపు మా ఫ్రెండ్తో మాట్లాడి నీకు జాబ్ వచ్చేలా చేస్తా, కానీ నువ్వు ఎందుకు వచ్చేసావు? మీ వాళ్ళకి ఏమైనా అయిందా చెప్పు. వచ్చిన దగ్గర నుండి నువ్వు బాధపడుతున్నావు, నాతో కూడా చెప్పకూడదా నీ బాధ ఏంటో అని అడుగుతాడు. అనన్యకి మళ్ళీ ఆ విషయం గుర్తొచ్చి ఏడుపు వస్తుంది. తన కన్నీళ్లు తుడిచి, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని లాలనగా అడుగుతాడు. ఇక తన మనసులో బాధ ఆపుకోలేక మహాలక్ష్మి వాళ్ళు చేసినవన్నీ చెబుతుంది. ఛీ, వాళ్ళు మనుషులేనా? వాళ్ళు ఆడవాళ్ళు అన్న విషయం మర్చిపోయి అలా చేస్తుందా? దాన్ని చంపేసిన పాపం లేదు అని కోపంగా తిడతాడు. నీకు ఫ్యామిలీ ఉన్నా నీకు నాకు తేడా లేదు అనన్య, ఇప్పటికీ జరిగినవన్నీ మర్చిపో అని చెప్తాడు నిఖిల్. ఆ మాటలకు అనన్య నిఖిల్ వైపు చూస్తుంటే, నీకు ఈ అన్నయ్య ఉన్నాడ్రా అని భరోసా ఇస్తాడు. స్రవంతి ఇంటికి వచ్చిన మహాలక్ష్మికి ఇంటికి తాళం వేసి కనిపిస్తుంది. అవును, వీళ్ళు ఊరు వెళ్తున్నట్టు చెప్పింది, తాళం ఉందంటే ఇంకా రాలేదు, మరి ఇది ఎక్కడికి వెళ్ళిందో, దీనికి స్రవంతి తప్ప ఇంకెవరూ ఫ్రెండ్స్ లేరు అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక్కడ రాహుల్ తన మనుషులపై నమ్మకం లేక తనే హైదరాబాద్ మొత్తం వెతకాలని నిర్ణయించుకుంటాడు. కానీ అనన్య ఆచూకీ లభించలేదు. అనన్య నిన్ను వదలను, ఎక్కడున్నా వెతికి పట్టుకొని తీరతాను అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చి బస్ స్టాప్కి వెళ్తాడు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న వశిష్ఠకి ఫోన్ వస్తుంది. డిస్ప్లేలో నెంబర్ చూసి లిఫ్ట్ చేసి, చెప్పు ఏమైనా తెలిసిందా?
సార్, తను వైజాగ్లో ఉన్నట్టు తెలిసింది అని చెప్తాడు. నేను వైజాగ్ మొత్తం వెతికించాను, ఇప్పటికీ కూడా వెతికిస్తున్నాను. నాకు దొరకలేనిది నీకు చెప్తే నువ్వు నాకు అబద్ధాలు చెప్పకు అని సీరియస్ అవుతాడు. సార్, నేను నిజం చెప్తున్నా, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడే ఉన్నట్టు తెలిసింది. నాకు ఇంకో నెల టైం ఇవ్వండి, నేను మీ ముందుకు తీసుకొస్తాను అని అంటాడు. సరే, నెల రోజులు పని పూర్తి అవ్వకపోతే నిన్ను చంపి పాతేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అలాగే సార్ అని భయపడుతూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ మాట్లాడడం అయిపోయాక వశిష్ఠకి వర్క్పై ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఎంతగా ప్రయత్నించినా తన వల్ల కాక ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన వశిష్ఠకి హాల్లో సోఫాలో వాళ్ళ తాతయ్య నాయనమ్మ కూర్చొని కనిపించారు. వాళ్ళ పక్కన కూర్చొని చిన్నగా మాటలు మొదలుపెట్టాడు. వాళ్ళ తాతయ్య వశిష్ఠ వైపు చూసి, వసి, ఈ మధ్య నువ్వు చాలా సైలెంట్గా ఉంటున్నావు, ఏమైనా వర్క్లో ప్రాబ్లమా అని అడుగుతాడు. అదేం లేదు తాతయ్య, నేను ఎప్పటిలాగానే ఉన్నా, కొన్ని కొత్త కాంట్రాక్ట్స్ తీసుకున్నాను, వాటిలో కొంచెం బిజీగా ఉన్నాను అంటాడు. బావా నవ్వుతూ ఉంటే ఆశ్చర్యపోవాలి కానీ మూడీగా ఉంటే ఎందుకు తాతయ్య, ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు, నువ్వు కొత్తగా అడుగుతున్నావు అని లోపలికి వస్తూ అంటాడు అర్జున్. అలా అనగానే సీరియస్గా చూస్తాడు వశిష్ఠ. చూసారా తాతయ్య, ఇప్పుడు కూడా ఎలా చూస్తున్నాడో, నేను చెప్పింది కరెక్టే కదా అని అంటాడు. నీ కళ్ళల్లో సీరియస్ కాదు, ఇంకా ఏదో ఉంది. ఏం జరిగినా నీ సంతోషమే కావాలి నాన్న, అంతేకాని నీ మనసులో ఏదైనా బాధ ఉంటే మాకు చెప్పేసేయ్ అని ప్రేమగా అంటారు. సరే అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు వశిష్ఠ. రోజు ఉదయాన్నే లేచే అలవాటు ఉన్న అనన్య ఈరోజు కూడా ఉదయం లేచి స్నానం చేసి పాపకి స్నానం చేయించి ఏం టిఫిన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. నిఖిల్ లేచేసరికి వంటగదిలో ఫ్రిడ్జ్లో ఏమున్నాయి అని చూసి దోశపిండి కనిపిస్తే దోశలు వేసి దానితో పాటు కొంచెం ఉప్మా చేసి రెడీగా డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. నిఖిల్ లేచి బయటకు వచ్చి అప్పుడే లేచావా అనన్య అని అడుగుతాడు. అన్నయ్య ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దురు గాని అని అంటుంది. దానికి చిన్నగా స్మైల్ ఇచ్చి సరే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు నిఖిల్. నిఖిల్ టిఫిన్ చేస్తూ అనన్య నీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చూశాను, బట్ మధ్య మధ్యలో రావాల్సి వస్తుంది అని చెప్తాడు. సరే అన్నయ్య, నేను సిన్సియర్గా వర్క్ చేస్తా, thanks అన్నయ్య అని చెప్తుంది. అనన్య మనలో మనకి thanks sorry ఉండకూడదురా, సరేనా, నేను వెళ్ళి వస్తా అని పాపని ముద్దు చేసి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ వెళ్ళగానే అనన్య పాపతో ఆటల్లో పడిపోతుంది. రోజులాగానే వశిష్ఠ తన డైలీ వర్క్ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. డైనింగ్ టేబుల్ దగ్గర అర్జున్ సంజన మాట్లాడుకుంటారు. వశిష్ఠ రావడం చూసి అటెన్షన్ మోడ్లోకి వచ్చేస్తారు. వశిష్ఠ
అత్త నాకు టిఫిన్ వడ్డించు అని చెబుతాడు. సంజన వశిష్ఠని ఏదో అడగడం కోసం చూస్తూ ఉంటుంది. వశిష్ఠ చూసినప్పుడు చూపు పక్కకు తిప్పేస్తుంది. నాకు ఏమైనా చెప్పాలా అని కొంచెం గట్టిగా అడుగుతాడు. వశిష్ఠ అలా అడగగానే భయపడి అర్జున్ వైపు చూస్తుంది. ఇద్దరు మొహమొహాలు చూసి కళ్ళతోనే సైగ చేసుకుంటుంటే నాకు టైం లేదు తొందరగా చెప్పండి అని అరుస్తాడు. బావా మా ఫ్రెండ్స్ టూర్ ప్లాన్ చేసుకున్నారు, నేను వెళ్దామని అనుకుంటున్నా, అందుకని నువ్వు పర్మిషన్ ఇస్తే వెళ్తాను అని అంటుంది సంజన. వెళ్ళు, కానీ కేర్ఫుల్గా ఉండు, ఫోన్ దగ్గర పెట్టుకో, ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు లేదా అర్జున్కి ఫోన్ చేయి అని చెప్తాడు. ఒబీడియంట్ స్టూడెంట్లా వశిష్ఠ చెప్పిన మాటలకి తల ఊపుతుంది. అది చూసిన అర్జున్ వాళ్ళ అమ్మ ఇద్దరూ నవ్వుకుంటారు. వశిష్ఠ తిని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వశిష్ఠ వెళ్ళగానే వాళ్ళిద్దరి వైపు గుర్రుగా చూస్తుంది సంజన. నీ అల్లుడికి ఏ అమ్మాయి వస్తుందో కానీ స్కూల్లో స్టూడెంట్లా అయిపోతుంది తన పరిస్థితి అని అంటుంది సంజన. అంతలో అర్జున్ నీ టూర్ ఎన్ని రోజులు అని అడుగుతాడు. త్రీ డేస్ అంతే అని చెబుతుంది. ఎవరికి వారు తినేసి వారి పనులకు వెళ్ళిపోతారు. వర్క్ చేసుకుంటున్న వశిష్ఠ దగ్గరికి వచ్చి నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతాడు నిఖిల్. ఆ మాటకి తనని ఎప్పటి నుండి పర్మిషన్ తీసుకుంటున్నావు అని సీరియస్గా అడుగుతాడు. అది కాదు, నా సిస్టర్కి జాబ్ కావాలి, ఇస్తావా అని అడుగుతాడు. సరే రేపు ఇంటర్వ్యూకి రమ్మను, సెలెక్ట్ అయితే ఇస్తా అని అంటాడు. ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇవ్వాలి, పైగా తను కొన్ని నెలల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావురా, ఇంటర్వ్యూ లేకుండా జాబ్, మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటున్నావు, నాకు తెలియని చెల్లి ఎవరు నీకు అని అడుగుతాడు. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు నాకు యాక్సిడెంట్ జరిగితే కాపాడింది కదా తను, తనకి ఎవరూ లేరు, నా దగ్గరే ఉంటుంది, తనకి వన్ ఇయర్ బేబీ కూడా ఉంది, అందుకే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది అని చెప్తున్నా. బేబీ ఉంది అంటున్నావు, ఎవరూ లేరు అంటున్నావు, సింగిల్ మదరా అని అడుగుతాడు. అవును, అందుకే నువ్వు తనకి జాబ్ ఇవ్వు, తను చాలా టాలెంటెడ్, నువ్వే చూస్తావుగా. సింగిల్ మదర్ అనగానే ఒక నిమిషం ఆలోచించి మళ్ళీ తేరుకొని సరే రేపటి నుండి నువ్వు తనకి వర్క్ ఇవ్వు, salary starting twenty five thousand ఓకేనా అన్నాడు. సరే thanks రా అని హగ్ చేసుకుంటాడు. ఆ మాటకి సీరియస్గా చూస్తాడు వశిష్ఠ. సరేలే ఏదో అలవాటులో పొరపాటు అని అంటాడు.